గడివేముల మండలం పైబోగుల గ్రామంలో నిన్న రాత్రి సమయంలో వెంకటేశ్వర్లు, ఈశ్వరయ్య, సూరి ఈ ముగ్గురికి సంబంధించిన పొగాకు పంటని నిప్పు పెట్టిన గుర్తు తెలియని వ్యక్తులు బూడిదయ్యను పొగాకు షెడ్డలు దాదాపు పన్నెండు లక్షలు విలువ చేసే పంట బూడిద అయింది. చేతికి వచ్చిన పంట రెండు మూడు రోజుల్లో అమ్ముకునే పంట అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి నష్టపోయిన రైతులను పరామర్శించి పోలీస్ వారిని కోరుతున్నది ఒకటే, నిప్పంటించిన వారిపై కఠిన చర్యలు తీసుకొని నష్టపోయిన రైతులకు నిప్పు అంటించిన వారితోనే నష్టపరిహారం చెల్లించే చూడాలని పోలీస్ వారికి విజ్ఞప్తి చేసిన వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో గడివేముల మండల నాయకులు, పైపోగుల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.